rythu bharosa సాయం కొందరికేనా? పూర్తి స్థాయిలో అందని పెట్టుబడి సాయం 3 ఎకరాలకే పరిమితం, పట్టించుకోని అధికారులు. rythu bharosa పథకం కింద అన్నదాతలకు పూర్తి స్థాయిలో పెట్టుబడి సాయం అందటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు భూమి ఉన్న రైతుల బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేశామని ప్రకటించినప్పటికీ అంతకంటే తక్కువ ఉన్న కొంతమంది రైతులకు జమ కాలేదు. మరికొందరు రైతులకు ఉన్న భూమిలో సగం విస్తీర్ణానికి మాత్రమే ఇదైతే రావడం జరిగిందన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ అధికారుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు రైతులు రాని వారందరూ కూడా. మండలానికి ఒక గ్రామం చొప్పున అయితే ఎంపిక చేసి వారికే వేయడం జరిగింది. సగం విస్తీర్ణానికే సాయం. కొందరు రైతులకు ఎకరం లోపు భూమి ఉన్నప్పటికీ కూడా rythu bharosa మంజూరు కాలేదని పేర్కొన్నారు. మరికొందరు రైతులు తమకు ఉన్న భూమిలో సగానికి మాత్రమే వచ్చిందని తెలిపారు. సంబంధిత ఏఈఓలను సంప్రదిస్తే మా వద్ద ఏమీ లేదని చెబుతున్నారు. చెట్ల బాత్కూర్లో గుజ్జల కవిత అనే మహిళా రైతుకు 35 గుంటల భూమి ఉండగా కేవలం 22 గుంటలకు 3200 మాత్రమే బ్యాంకు ఖాతాలో జమ అయింది. ఇంకా 16 గుంటలకు డబ్బులు రాలేదు. ఇంకా పలువురు రైతులకు ఇదే పరిస్థితి అయితే ఉంది. గతంలో ఎప్పుడూ ఈ పరిస్థితి రాలేదని రైతులు ఆవేదన అయితే చెందుతూ ఉన్నారన్నమాట. సో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ rythu bharosa డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.